మా నారాయణ సారు మంత్రివర్లు, మున్సిపల్ శాఖ మంత్రివర్లు ఒక జాబితా రిలీజ్ చేశారు. ఇరవై ఆరు లేఅవుట్ల లిస్ట్. ఎన్ని? ఇరవై ఏడు లిస్ట్, నలభై అన్ఆథరైజ్డ్ లేఅవుట్ల లిస్ట్ ఇచ్చారు. కరెక్ట్గా తెలుగుదేశం ఆఫీస్ నుంచి, నెల్లూరులో పార్టీ ఆఫీస్ నుంచి కరెక్ట్గా మూడు వందల మీటర్లలో నిన్న మొన్న మూడు రోజుల నుంచి మూడు అపార్ట్మెంట్లలో ఫోర్త్ ఫ్లోర్, ఫిఫ్త్ ఫ్లోర్ వేస్తున్నారు. నేను అడుగుతున్నా ఈరోజు ఈ కార్పొరేషన్ వాళ్ళని, ఏ మంత్రి లిస్ట్ ఇచ్చిన నడి బొడ్డు నడి బొడ్డు నెల్లూరు నడి బొడ్డులో వాళ్ళ పాటికి వాళ్ళు వేసుకుంటా ఉంటే అసలు లెక్కలేదా మీకు మంత్రి అంటే? అసలు మంత్రి అంటే లెక్కలేదు, భయం కూడా లేదా? ఏది మీ ధైర్యం అంటున్నా? ఎక్కడి నుంచి వచ్చింది ధైర్యం అంటున్నా? ఎవరు ఇచ్చారు మీకు ఈ ధైర్యం అని అడుగుతున్నా. Who gave you ఇంత ధైర్యం? అడ్డగోలుగా నారాయణ సార్ జాబితా ఇస్తే మీ పాటికి మీరు వేసుకోండి అని చెప్పి ఆఫీస్ ఖర్చులు. ఇప్పుడు లంచం కాదండి, నెల్లూరులో లంచాలు లేవు, ఓన్లీ ఆఫీస్ ఖర్చులు, ఆఫీస్ ఎక్స్పెండిచర్ అని ఒక కొత్త పదం సృష్టించి ఆఫీస్ ఖర్చులు అని చెప్పి కార్పొరేషన్ వాళ్ళు అడ్డగోలుగా డబ్బులు తీసుకొని నారాయణ అయితే ఏమి బొక్క జాబితా ఇస్తే బొక్కల జాబితా అని చెప్పి మీ పార్టీకి మీరు మంత్రిని లెక్క చేయకుండా మీ పార్టీకి ఆఫీస్ ఖర్చులు అని చెప్పి డబ్బులు తీసుకొని మీ పని మీరు చేసుకుంటారా? మంత్రి అయితే మాకేంటి, ఏం పేకుతాడు మంత్రి అని మీ కార్పొరేషన్ అఫీషియల్స్ అనుకుంటున్నారా? అంటే ఇంత తెగిచ్చారా అని అడుగుతున్నా, ఇంత భయం లేకుండా ఉందా అని అడుగుతున్నా. ఏం మీరు నారాయణ సార్ నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు. నారాయణ సార్కి కానీ కోపం వచ్చిందనుకో తాట తీసేస్తాడు ఒక్కొక్కడికి, గుర్తు పెట్టుకోండి. ఏదో పాపం మా నారాయణ సార్ గమ్ముగా మెతకగా ఉంటాడని మెత్తగా మనిషి అనుకున్నారేమో, అతనికి కోపం వస్తే రాక్షసులకు రాక్షసుడు. అర్థమైందా? ఇప్పుడు కన్నా ఆపండి నారాయణ సార్ సహనాన్ని పరీక్షద్దని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. వెంటనే ఈ బిల్డింగ్స్, ఈ జాబితా వచ్చిన తర్వాత వేసిన స్లాబ్లు వెంటనే పగలగొట్టాలి.